ఓటేస్తే చెప్పు దెబ్బల, సాయం అందలేదని రైతులు అడిగితే కొడతారా? కాంగ్రెస్ సర్కార్ గత ప్రభుత్వాన్ని బదనాం చేయడమే పనిగా పెట్టుకున్నది. ఎన్నికల హామీలు ఎగ్గొట్టాలనే ప్రయత్నం చేస్తున్నది. ఆ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన హామీలంటిని లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలా అమలు చేసి తీరాల్సిందే. హామీలపై ప్రశ్నిస్తే ఎదురుదాడులకు దిగుతారా? జగదీష్ రెడ్డి. చూడురి, మొత్తానికి నరకం చూస్తున్నారు తెలుసా. ఎట్లా నేను చెప్తానన్నారు. ఎన్నికలలో గెలుపు కోసం కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు అంటే దొంగ హామీలు ఇచ్చినాం అని అడుగుతున్నారు వీళ్ళు. అసెంబ్లీ ఎన్నికల పొరపాటును సరిదిద్దుకున్నాం. లోక్సభ ఎన్నికలలో గులాబీ విజయడంకా మోగిద్దాం. పది రోజులలో ప్రజల్లోకి కేసీఆర్, మాజీ మంత్రి జగదీష్. అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ పాలన హరీష్ రావు. బీజేపీ కాంగ్రెస్ పార్టీల ఫెవికాల్ బంధం కేటీఆర్. ఎనీ టైం కార్యకర్తలకు అండగా ఉంటా నిరంజన్ రెడ్డి. పార్లమెంట్లో తెలంగాణ గలం ఏంది బీఆర్ఎస్ దేశపతి. ఐదు జిల్లాలలో అసెంబ్లీ నియోజకవర్గ సమావేశాలు. నరకం చూస్తున్నాం. ఇంటి అద్దెలు కూడా కట్టలేకపోతున్నాం. గిరాకీ లేక ఈఎంఐలు చెల్లించడం లేదు. కొందరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మీరేదైనా చేయాలి, ఆదుకోవాలి. ఆటో ఎక్కిన కేటీఆర్ ఎదుట సమస్యలు ఏంది ఎరకబెట్టిన కబు ఆయనకు చెప్పిండు అన్నట్టు డ్రైవర్ రమేష్. పార్టీ అండగా ఉంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ భరోసా ఇచ్చిండు. ఇక చూడు ఆటోలో పోతుండన్న, హలో భరోసా ఇచ్చిండు, ఇయ్యాలే. ఆటో డ్రైవర్ అన్న దయచేసి నేను వేడుకుంటున్నా, నేను చెప్తున్నా, జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన మీ చేత జనవరి ట్వంటీ సిక్స్న జాతీయ పతాకాన్ని మీ చేతుల మీదుగా వైఆర్టీవీలో ఆవిష్కరించిన మీకు భరోసా ఇస్తున్నా. మీరు ఏం చేసుకోకండి, రాబోయే ప్రభుత్వం ఏంది మళ్ళీ మార్చుదాం, మన ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుందాం. గాబరా పడకుర్రి, జర ఆగమాగం కాకుర్రి. దయచేసి మనకు ఇల్లు ఏంది అంటే ఫ్యామిలీలు ఉన్నాయి, పూర్తి స్థాయిలో ఆలోచించుకోరు. అయ్యో గడ్డి కోసిన శాఖే కమర్షియల్ విద్యుత్ కనెక్షన్ తీసుకోవాల్సిందే. ఇక పెడతారు, ఓ ఆగమాగం ఉంటుంది ఇలా దాంట్లో, ఓ రాక్షస ఆనందం పొందుతారు వీళ్ళు. ఇల్లు గడ్డి కోసుడు కాదు, రెండు వందల యూనిట్లు ఉచితం అంటారు, దాని తర్వాత బిల్లులు పెంచుతారు. ఏం చేస్తారు అంటే పూర్తి స్థాయిలో ఈ రెండు వందల యూనిట్లతోనే ఆగదు, దీన్ని మళ్ళీ ఒకడ గుంజుతారు. రేపు పొద్దుగాల ఆ మోటార్ల బాయిలల్ల మోటార్లు ఉన్న దాని మీటర్లు కూడా పెడతారు. మీరు ఆశ్చర్యం లేదు చూడుర్రి, మీరు ఓన్లీ గడ్డి కోసే మిషనే చూస్తారు. మనం ఏం చూస్తున్నామంటే ఏ ఇది బొందే కదా, ఇది ఒక్కటి దాటితే ఏముండదు అంటే ముందు సముద్రం ఉన్నది, నలుదిక్కుల సముద్రం అవుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే కేవలం ఏంది అంటే బూచిపురాన్ని అరికుంఠంలో వైకుంఠాన్ని చూపెట్టి ఏ ఏం జరగదు కాంగ్రెస్ అంటే ఇదంటారు. మిమ్మల్ని ఈ రోజు ఏం చేస్తారంటే మన పునాదుల మన గోతులు మనల్ని దవ్వుకొని మనల్ని బొందబెట్టే పరిస్థితులు వస్తాయి. తెలంగాణ ప్రజలారా ఇప్పటికైనా దయచేసి పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని తీసుకురారు, లేకపోతే మన